నిన్న అంబటి రాంబాబు ఒక ఏదో జిల్లా సమావేశం ఒకటి ఏర్పాటు చేశారు. చేసిన అంబటి రాంబాబు ఏం చెప్తున్నాడంటే, అరే బాబు పార్టీకి కష్టపడి పనిచేయాలి, నాలాగా సొల్లు చెప్తే అంటే మైకుల్లోనూ మీడియాలోనూ మాట్లాడితే పని కాదు, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి బాగా పనిచేయాలి, పనిచేస్తే వాళ్ళకే సరైన గుర్తింపు, అంటే jagan దగ్గరకు తీసుకెళ్ళి గుర్తింపు తెచ్చే బాధ్యత నాది, అందుకే నేను ఈ మధ్య గ్రీన్ బుక్ పెట్టాను అని చెప్పాడు. అందులో ఎవరైతే బాగా పనిచేస్తారో వారి పేర్లు నేను రాసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాను అని చెప్పి చెప్తూ ఏమంటున్నాడంటే, 2014లో నేను కేవలం 924 ఓట్లతో ఓడిపోయాను. అప్పుడు చాలా బాధపడ్డా, దాదాపు ఒక 6 నెలల వరకు అదే ఇంకొంచెం బాగా కష్టపడినట్లయితే ఒక 600 ఓట్లు అటు ఇటుగా వచ్చినా, ఒక 500 ఓట్లు అటు ఇటుగా వచ్చినా కోడెల శివప్రసాద్ గారి మీద నేను గెలిచి అసెంబ్లీకి వెళ్ళేవాడిని. చెప్పుకోవటానికి కూడా ఒక మంచి రేంజ్ ఉన్నటువంటి నాయకుడిని ఓడించాను, ఫస్ట్ టైంలో పోటీ చేయడంలో ఓడించానటువంటి ఒక సంతోషం నాకు కలిగేది. కేవలం ఒక 924 ఓట్లతో ఓడిపోవటం వల్ల నాకు చాలా బాధేసింది. ఒక 6 నెలల దాకా నాకు నిద్రపట్టలేదు. తర్వాత సరే కాలక్రమేణ తర్వాత 2019లో నేను గెలవటము, ఆ తర్వాత వచ్చినాక 2024లో దాదాపుగా నేను 28,000 ఓట్లతో ఓడిపోయాను. అయితే ఓడిపోయినా నాకేం బాధ అనిపించలేదు. ఎందుకంటే ఓటమి లిస్టు చూసుకుంటే ఒక ఆయనకి అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏమని చెప్తున్నాడు అని అంటే, మన అమ్మ ఉన్నాడు కదా మన IT minister, కోడిగుడ్డు మంత్రి, ఆ కోడిగుడ్డు మినిస్టర్తో 90,000 ఓట్లతో ఓడిపోయాడు. ఆయనతో పోల్చుకుంటే నాకు తెలిసినంత వరకు నేను బెటర్ అయినని ఉద్దేశంతో నేను నన్ను కాంప్రమైజ్ చేసుకున్నానని చెప్పాడు. ఇంకా చాలామంది మెజార్టీలు చూస్తే 90, తర్వాత 80, 60, 70, లేకపోతే 50, 36, 38, 39, వీటన్నిటితో పోల్చుకున్నప్పుడు నేను 27,876 ఓట్లతో ఓడిపోయాను అని ఎవరికో చెప్తే వెల్సెట్ బాగానే పనిచేసావని చెప్పి నేను అప్రిషియేట్ చేశారంట. అంటే మిగతా వాళ్ళ మెజార్టీలతో పోల్చుకుంటే. అంటే ఇప్పుడు ఆ ఉద్దేశం రాంబాబు అంటే 2014 వరకు సత్తెనపల్లి ప్రజలు ఏంటంటే, సరే రాంబాబు కొంచెం యువకుడు, మంచి కళా పోషకుడు, ఏదో చేస్తాడేమో చూద్దాంలే అని చెప్పి ఆ ఉద్దేశంతో 2014లో ఒక ఛాన్స్ ఇద్దామని ట్రై చేశారు. అయితే సరే కూటమి ప్రభుత్వమో మరి లేకపోతే కోడెల ఎఫెక్టో ఏదో మొత్తం మీద ఆ ఎలక్షన్స్లో ఓడిపోయాడు. సరే ఓడిపోయిన తర్వాత 2019 ఎలక్షన్స్కి ముందు అందరికీ ఊరు వాడ పోయి ఎక్కడైతే కాపు సామాజిక వర్గం ఉంటారో ఆడికి పోయి, దయచేసి మీరు జనసేనకు ఓటు వేయొద్దు, మీరు గ్లాస్ ఫ్యాన్స్ అని నాకు తెలుసు, కానీ అది పగిలితే నా హృదయం కూడా దానికి మీరు ఓటేస్తే నా హృదయం ముక్కలవుతుంది, ఆ గాజు నాకు గుచ్చుకుంటుంది, నేను మీ బిడ్డని మీ కడుపులో పెట్టుకొని చూడండి అని చెప్పి కనిపించిన ప్రతి కాపు సామాజిక వర్గం కుర్రాళ్ళకి, యువతకి, అలాగే వాళ్ళకి కొంచెం కాళ్ళు వేళ్ళు గడ్డాలు పట్టుకొని బతినాడాడు. సరే ఎట్లాగో jagan రావాలనేటువంటి ఒక ప్రభంజనం కూడా ఉండటంతో 2019లో అంబటి రాంబాబు భారీగానే గెలిచాడు. గెలిచిన తర్వాత ఇక ఆయన గెలిచాక pawankalyan మీద దాడి చేస్తాం మొదలుపెట్టాడు. అట్లాగే ఆయన చేష్టాలు చూసి ఒరే మనం కాపు సామాజిక వర్గం మనోడని మనం నెత్తిన పెట్టుకున్నాం. ఆయన ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మా కాపులు సోంబేర్లు, అలాగే మందు తాగుతారు, మద్యం అంటే సొంత సామాజిక వర్గం గురించి కూడా నీచమైన స్థాయిలో మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి మార్కులు వస్తాయి అని చెప్పేసి అటు ఆ యాబ్రాస్తనం ఉన్నటువంటి ఇలాంటి ఎదవని సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా చెప్పు తీసుకొని కొట్టుకొని ఎందుకు వదిలిపెడతారు అంబటి రాంబాబు? ఎవడైనా మన సామాజిక వర్గంలో ప్రతి సామాజిక వర్గంలో మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి. ఎప్పుడు కూడా మనం మీడియా ముందు కానీ మరొకటి మాట్లాడేటప్పుడు ప్లస్లు చెప్పుకుంటాం. ఎవరైనా కానీ ఏ సామాజిక వర్గం 100కి 100% కరెక్ట్గా ఉండాలో చెప్పు. ఏదో ఒక మైనస్ ఉంటుంది, ఉండకుండా ఏం ఉండదు. దాన్ని మీడియా ముఖంగా మాట్లాడి చెప్పాలా? నువ్వేదో పెద్ద పతిత్తు అయినట్టు. సరే, ఏనేదో పెద్ద శ్రీరామచంద్రుడా అనుకుంటే ఒకసారి సంజనాతో ఆడియో కాల్స్ వచ్చాయి, సరే తర్వాత ఇంకొకసారి సుకన్యతో ఆడియో కాల్స్ వచ్చాయి. మరి నువ్వేం ఇన్ని మాటలు నీతులు చెప్పిన ముండా, మరి నీకు ఈ ఆడియో కాల్స్ ఎందుకు వచ్చినాయి బయటికి? నువ్వు పెద్ద పత్తిత్తు అయినట్టు. ఆ సామాజిక వర్గం అనే కదా వాళ్ళు నీకు ఓట్లేసి గెలిపించింది, ఆ సామాజిక వర్గం అనే కదా నువ్వు ఎదవని తెలిసినా కూడా వాళ్ళు నెత్తి మీద పెట్టుకుంది. మరి అలాంటిది ఆ సామాజిక వర్గం గురించి నువ్వు తక్కువ చేసి ఎట్లా మాట్లాడతావు? ఆ సామాజిక వర్గం సంబంధించినటువంటి Pawan Kalyanని వివాహాల గురించి ఎందుకు మాట్లాడతావు? ఇవన్నీ కూడా ఏంటనంటే కాపు సామాజిక వర్గం సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబుకి దూరంగా జరగటం మొదలుపెట్టింది. దానితోడు మనోడు గతంలో ఏదో ఏం చేస్తాడేమోలే, ఎందుకంటే దాదాపుగా 2014 నుంచి 24 అంటే 10 సంవత్సరాలు, సరే చూద్దాం ఏదో ట్రై చేస్తున్నాడు, ఒక అవకాశం ఇస్తే మనోడు చేసిన పనులేంది, ప్రతి దాంట్లో నాకు వాటా కావాలి, లేకపోతే మంచి అందమైన వాళ్ళు ఎవరైనా కనపడితే వస్తారా రారా, చెట్టుకు చీర కట్టినా కూడా ఈడు చుట్టూ తిరిగే రకం ఈడు. అందరికి అర్థమైపోయింది. మరి ఈడు ఇంత ఏబ్రాచిగా ఉండి ఈడు ఆ సామాజిక వర్గం గురించి నీతులు లెక్చర్లు ఇవ్వటం కూడా కొంత సామాజిక వర్గం వాళ్ళు 2024లో దూరంగా పెట్టారు. వాస్తవానికి అక్కడ వర్గ రాజకీయం ఎక్కువగా ఉంది. ఎందుకంటే కన్నా లక్ష్మీనారాయణ, అలాగే కోట్ల శివరాం వీళ్ళందరి మధ్య ఉన్నటువంటి వర్గ రాజకీయాల పోరు వల్ల వీడికి 27,876 వచ్చినాయి. కానీ లేకపోతే ఒక 40-50 చిల్లర పోయేది ఏంది కూడా. అంటే ఈడు ముందే చెప్తున్నాడు వాళ్ళతో పోల్చుకుంటే నేను బెటరే కదా అంటే, నాశనం అయిపోయే వాటిలో కూడా వాళ్ళందరితో పోల్చుకుంటే నేను ఎక్కడో మధ్యలో అంటే ఎంత ఆత్మసంతృప్తి పొందుతున్నాడో చూడు. అంతేకాకుండా ఎంత దారుణంగా ఓడిపోయాం వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నేను బెటర్ అంటే ఓడిపోతామనేది స్పష్టంగా అంబటి రాంబాబుకి 2 సంవత్సరాల కిందటే తెలిసిపోయింది. ఎందుకంటే అన్న ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నాడు, మీడియా ముందుకు వస్తాడు, ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడతాడు? ఏం మాట్లాడు? చంద్రబాబు నాయుడు అని ఎత్తుతాడు మీడియా, లేకపోతే pawankalyan, ఇదే తప్పనిచ్చి. అరే ఇరిగేషన్ శాఖ మంత్రిని నేను, ఇదిగో ఈ ప్రాజెక్ట్లో ఇంతవరకు వర్క్ జరిగింది, ఈ ప్రాజెక్ట్లో ఇదిగో ఈ ప్రాజెక్ట్ ఇంతవరకు ముందుకు తీసుకెళ్ళాం, ఈ ప్రాజెక్ట్లో రిపేర్లు చేసాం, ఇవి తీసుకొచ్చి ఎప్పుడన్నా మాట్లాడా? పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడమంటే నాకు అర్థం కాని సబ్జెక్ట్ అదంట. ఎట్లా అర్థమైద్ది? ఎట్లా అర్థమైద్ది? క్రోమ్లో వీడియోలు చూసుకుని ఇలాంటి ఎదవని తీసుకెళ్ళి ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేస్తే వాడికి ఏం అర్థమైంది? లేకపోతే గ్రాసిప్స్ వెబ్సైట్స్లో వార్తలు చదువుకునే వాడిని తీసుకెళ్ళి ప్రాజెక్ట్ వివరాలు చెప్పమంటే ఎలా చెప్తాడు? వాడి వల్ల అవుతుందా? అవ్వని పరిస్థితి. ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు, గ్రీన్ బుక్లో ఫస్ట్ ఎవరి పేరు రాస్తావు అంబటి రాంబాబు? నేను ఆడియన్స్ అడుగుతున్నా, ఈ వీడియో చూసి ఆడియన్స్ అడుగుతున్నా, ఈ గ్రీన్ బుక్లో ఫస్ట్ ఎవరి పేరు రాస్తాడు? నాకు తెలిసినంతవరకు ఫస్ట్ 100 పేర్లు ఆడవాళ్ళే ఉంటాయి. మనోడు అంతే, మామూలు కాదు. వాళ్ళు పడే కష్టాన్ని చాలా తొందరగా గుర్తిస్తాడు మనోడు. కావాలంటే చూడండి, రేపు 100 ఒకవేళ ఆ గ్రీన్ బుక్లో కానీ పేరు రాయటం మొదలు పెడితే మీరు మీడియాకి తీయండి, ఖచ్చితంగా 100 పేర్లు ఉంటాయి. అందులో ఫస్ట్ ప్లేస్లో సుకన్య ఉంటుంది, సెకండ్ ప్లేస్లో సంజన ఉంటుంది, ఇక మూడో ప్లేసు బ్లా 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 మీరే చెప్పుకోవాలి. 100 పేర్లు మళ్ళీ ఖచ్చితంగా ఫస్ట్ 100 నెంబర్స్ మాత్రం లేడీసే ఉంటారు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే మనోడు అంత తొందరగా గుర్తిస్తూ ఉంటాడు వాళ్ళ కష్టాన్ని. అసలు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి. ఇప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో కొత్తగా ఇన్ఛార్జ్ని ఇస్తున్నారంటే అంబటి రాంబాబుని పక్కన పడేస్తున్నారు. ఎందుకంటే రివ్యూ వెళ్ళింది, రివ్యూ వెళ్తే ఒకటే చెప్పారు, అంబటి రాంబాబు కానీ సత్తెనపల్లిలో పోటీ చేస్తే ఈసారి చెప్పు తెగతడి కొడతామని చెప్పారంట ఆ సామాజిక వర్గం వాళ్ళే. ఎందుకంటే ఎవడైనానండి ఒక సామాజిక వర్గం నుంచి మనం అక్కడి నుంచి వచ్చామనంటే సరే తప్పులుంటాయి, ఒప్పులుంటాయి, కానీ అంత బాహాటంగా ఆ సామాజిక వర్గం గురించి మనం తప్పు మాట్లాడతామా? మనకు జన్మనిచ్చింది, మనకు గుర్తింపునిచ్చింది, మన సొసైటీలో ఎదగటానికి కావాల్సినటువంటి హోప్ ఇచ్చింది, అలాంటిది ఆ సామాజిక వర్గం గురించి మనం తప్పుగా మాట్లాడతామా? అంటే కన్న తల్లి ఒక్కోసారి పిల్లల్ని సాకటానికి కోసం తన మనసు చంపుకొని కూడా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అంత మాత్రం నా తల్లి చెడ్డది కాదు, తన బిడ్డల్ని బతికించుకోవడం కోసం తప్పుడు పనులు చేయాల్సి వస్తుంది. ఎవరి కోసం? బిడ్డలను బతికించుకోవడం కోసం. అట్లాగే ఆ ఒక సామాజిక వర్గంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. మనం మంచిని మాత్రమే బయటికి తీసుకెళ్ళాలి తప్ప నుంచి చెడ్డదనాన్ని చెడ్డదేమన్నా ఉంటే కడుపులో పెట్టుకోవాలి మనం. కానీ ఈ తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దేవాడు కాబట్టి అటువంటి నీచమైన మాటలు మాట్లాడటం నిజంగా అక్కడ కాపు సామాజిక వర్గం నేను ప్రెస్ మీట్కి పబ్లిక్ టాక్కి వెళ్తే ఒకటే చెప్పారు, ఈసారి అంబటి రాంబాబుకి మాత్రం నేను ఓటు వెయ్యం, అంబటి రాంబాబు అసలు పోటీ చేపిస్తే జగన్మోహన్ రెడ్డి టికెట్ కానీ ఇప్పిస్తే చిత్తు చిత్తుగా ఓడిస్తాము అని చెప్పేసి బాహ్యాటంగా లేకుండా మొహమాటం లేకుండా చెప్పేసి, అంటే అంత నీచంగా మాట్లాడతాడు ఎవడైనా సొంత సామాజిక వర్గం గురించి? ఆ బలుపు ఏంది? ఆ బలుపే ఇవాళ అంబటి రాంబాబుని రోడ్డునేసింది, బజార్నేసింది. ఇవాళకి కూడా చాలామంది సర్వేలు తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నాడు, అసలు ముందు ఆ అంబటి రాంబాబును వదిలించుకోరా బాబు, నువ్వు బాగుపడతావు, లేకపోతే ఆ సుత్తే నాయాలుడు సుత్తే మాటలు మాట్లాడతాడు ఊరికే మీడియా ముందుకు వచ్చి.
వాడిని వదిలించుకుంటే నువ్వు బాగుపడతావు, లేకపోతే గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోయింది అని చెప్పేసి బాహ్యాటం లేకుండా నివేదికలు పంపిస్తున్నాను. ఇది వాస్తవ విషయం. అంబటి రాంబాబు ఏదో పెద్ద పోటుగాల్లాగా నేను మీడియా ముందుకు వచ్చి మొత్తం కొత్తగా ఛానల్ ఒకటి ఓపెన్ చేశాడు. దానికంటే midnight masala videos open చేస్తే బాగుంటుంది రాంబాబు, నీకు మంచి క్రేజ్ వస్తుంది. నాకు తెలిసి కరెక్ట్గా ట్రై చేస్తుంటే కరెక్ట్గా ఒక 1 వీక్ 15 డేస్ కల్లా నీకు దాదాపు నాకు తెలిసినంత వరకు 1 లక్ష సబ్స్క్రైబర్లు వచ్చేస్తారన్నమాట మిడ్ నైట్ మసాలా అని చెప్పి. అరుపులతో అంబా రాంబాబు అని చెప్పు, లేకపోతే బాగుంటుంది ఛానల్ పేరు. సో ఇవన్నీ ఏంటనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తిగతమైనటువంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాల్సినప్పుడు వచ్చిన మాట. అరే ఓడిపోయాం, ఎందుకు ఓడిపోయాం, అంత భారీ మెజార్టీతో మనం గెలిచిన వాళ్ళం, ఇవాళ చుట్టు చుట్టుగా ప్రజలు మనల్ని ఎందుకు ఓడించారు, ఎంత పరిపాలన రాహిత్యంగా మనం పరిపాలన చేస్తే ప్రజలు ఇటువంటి తీర్పు తీసుకున్నారు అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ చేసుకున్న దాని మీద పోస్ట్ మార్టం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది వీళ్ళ మీద. వాళ్ళకంటే నేను తక్కువ ఓడిపోయాను, వాళ్ళతో పోల్చుకుని నేను బెటర్ అనుకునేవాడిని, వాళ్ళు పరమ వెధవలు, వాళ్ళతో పోల్చుకుని నేను వాళ్ళు ఎదవలని అనేటువంటి ఆత్మ సంతృప్తి పరచుకోవటం లాంటిదే అవుతుంది. కాబట్టి అంబటి రాంబాబు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంకా నువ్వు రాజకీయాలలో పరిపక్వత చెందాలి. ఇంకెప్పుడు ఆ సంజన సుకన్య చుట్టే కాకుండా అప్పుడప్పుడు జనాలలో పోయి అవసరమైతే మారు వేషాల్లో పో, ఒరిజినల్ వేషంలో పోతే కొడతారు నిన్ను అంతటా. పోయి అసలు ఏం జరుగుతుందో గ్యాదర్ చేసుకుని అప్పుడు నీకు అర్థమైంది అంబటి రాంబాబు.